మహబూబాబాద్ పార్లమెంట్ నియోజకవర్గంలో స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేస్తున్న తనకు ఒకసారి అవకాశం ఇవ్వాలని స్వతంత్ర అభ్యర్థి పాల్వంచ దుర్గ కోరారు. గురువారం భద్రాద్రి కొత్తగూడెం జిల్లా బూర్గంపాడు మండలంలో గల ప్రెస్ క్లబ్ కార్యాలయంలో ఆమె పాత్రికేయుల సమావేశం ఏర్పాటు చేసి మాట్లాడారు. స్థానిక సమస్యలు తెలిసిన యువతిగా పార్లమెంట్ ఎన్నికల్లో పోటీ చేస్తున్నానని, తన గాజు గ్లాసు గుర్తుపై ఓటు వేసి అత్యధిక మెజారిటీతో గెలిపించాలని కోరారు. ఇప్పుడు ఆమె మాటల్లో విందాం.
ట్రైబల్ గ్రామాలతో కూడుకున్నటువంటి గ్రామాలు, ఆ గ్రామాల్లో అభివృద్ధి అనేది జరగలేదు. ఎందుకంటే ఆ రోజు మనం తెలంగాణ కోసం ఎన్నో పోరాటాలు చేసినాం. వాళ్ళు ఇచ్చిన హామీలో నీళ్లు, నిధులు, నియామకాల పేరుతోటే మా జనాన్ని మోసం చేయడం జరిగింది. మా నియోజకవర్గంలో ఉన్నటువంటి గోదావరి పరివాహక ప్రాంతమే కానీ అక్కడ ఉన్నటువంటి ప్రజలకు మాత్రం ఎటువంటి వ్యవసాయానికి కానీ త్రాగునీటికి కానీ సమస్య పూర్తిగా నెలకొనబడింది. కాబట్టి అటువంటి ప్రాంతాలను ఇంకా మిగతా నియోజకవర్గాల్లో ఉన్నటువంటి ప్రజలకు కూడా అన్ని సౌకర్యాలు కల్పించాలని, వ్యవసాయానికి సంబంధించి, త్రాగునీరుకు సంబంధించి, ఉపాధికి సంబంధించి అన్ని ప్రాంతాల్లో ఉన్నటువంటి వాళ్ళకి ఉపాధి కల్పించాలనే లక్ష్యంతో నేను ముందుకు రావడం జరిగింది. అదేవిధంగా స్థానికంగా అన్ని నియోజకవర్గంలో స్థానికంగా ఉన్నటువంటి కంపెనీలు చాలా ఉన్నాయి. కానీ అక్కడ ఉన్నటువంటి ఉపాధి లేకుండా యువతి యువకులు చాలామంది ఉన్నారు. వాళ్ళకు కూడా ఉపాధి కల్పించాలనే లక్ష్యంతో నేను ముందుకు రావడం జరిగింది. కాబట్టి ఇప్పుడు ఉన్నటువంటి ప్రస్తుతం ఉన్నటువంటి ప్రభుత్వం కూడా, గత ప్రభుత్వం కూడా ఎటువంటి అభివృద్ధి అనేది ఇప్పటి వరకు జరగలేదు. కాబట్టి నేను ఇండిపెండెంట్గా పోటీ చేస్తున్నా. నా గుర్తు వచ్చేసి గాజు గ్లాసు. ఈ గ్లాసు గుర్తుపై ఓటు వేసి నన్ను గెలిపించగలరని కోరుకుంటున్నా. మీ అభివృద్ధికి నేను సహాయపడతానని తెలియజేస్తున్నా.